Hi friends, welcome back to our channel. ముందుగా వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే ఇంకా ఊర్లోనే ఉన్నప్పుడు అనమాట ఈ వీడియో అయితే చూసేయండి.
కాఫీ లేని కాఫీ, కాఫీపొడి లేని కాఫీ.
శనగత్తనాలు తెస్తారా ఈరోజు అంటే మళ్ళా చూడు పాప
ఐరోన్ యాడ్ అవుతుంది చట్నీ.
చూడు.
మళ్ళీ రాత్రికి పొద్దున ఉప్పు చేస్తాను.
హాయ్ ఫ్రెండ్స్ మామా.
నువ్వు అస్సలు కనపడలే.
హాయ్ ఫ్రెండ్స్.
నేనా
వాడే లైట్.
Hi friends.
Hi,
Hi.
ఏం చేస్తున్నావు పండు? ఎవరికి పెడతావు అది?
చీరలు తెచ్చినాక నా దాంట్లో వీడియో వీడియో తీసి
నాకే పెడతావా? యాడికి చిన్ని బట్టలన్నీ సర్దుకుంటున్నావు?
ఊరికి పోతున్నాం ఫ్రెండ్స్. మాకు
తొమ్మిది అవుతుంది ఫ్రెండ్స్, మేము ఇంకా ఏంది తినలే.
Friends మేము నేను కూడా వస్తున్నా.
చిన్ను అయితే మగం కూడా కడగలే ఫ్రెండ్స్.
నేనైతే కడుక్కున్నా.
చపాతీ చేస్తున్నాం ఫ్రెండ్స్ ఇప్పుడు.
అది
అది చెయ్యి, చేస్తున్నా.
నేను తెచ్చాను.
ఎవరికి పెడతావు పండు చపాతీ? నాకే పెడతావా?
సరా నీకున్నానా అన్నమా చపాతి తింటావా?
అన్నం అన్నం సరే.
చపాతి తిను.
ఇంక ఇక్కడ మేము సండే వచ్చేసి అమ్మ చికెన్ చేస్తానని చెప్తే ఇంకా బేబీ వాళ్ళు తినరనేసి ఎగ్ కర్రీ అయితే చేపించుకున్నాము. దాంట్లోకి చపాతీ అయితే చేసుకుంటున్నాము. ఇక్కడ ఏంటంటే వెయిట్ మిషన్ అయితే తెచ్చినారనమాట ఇంటి పక్కన వాళ్ళు. అందుకనేసి దానిపైన వెయిట్ ఎంత ఉన్నామో అని చెక్ చేస్తుంటే అది ఫార్టీ ఫైవ్ అట్లా చూపిస్తుంది అనమాట. నేను యాక్చువల్గా వచ్చేసి నా వెయిట్ వచ్చేసి సిక్స్టీ టూ కానీ సిక్స్టీ త్రీ కానీ చూపిస్తుంది నార్మల్గా అయితే. దీంట్లో ఫార్టీ ఫైవ్ చూపిస్తుంటే అమ్మ వాళ్ళు షాక్ అయిపోతున్నారు, ఇంత సన్నగా ఎప్పుడైనా అనేసి. ఇంకా అదే మాట్లాడుతున్నాం అనమాట. ఇంకా ఒక్కొక్కరు వెయిట్ చెక్ చేసుకున్న తర్వాత మేము ఇక్కడ shopping కి అయితే పోయినామండి. ఎందుకనేది నెక్స్ట్ వ్లాగ్లో అయితే వస్తుంది మీకు. ఇంక ఇక్కడ చీరలు అయితే తీసుకున్నాము, ఎందుకంటే అమ్మ మాకు ఒడిబియ్యం అనేది పెడుతుందన్నమాట. అందుకనేసి బేబీను నేను తీసుకున్నాం అనమాట చీరలు. అమ్మకు కూడా మేము ఇద్దరు కలిసి అయితే చీర తీసిచ్చినాము. అంటే అమ్మకు డాడీ చనిపోయి ఇప్పటికి త్రీ ఇయర్స్ అంటే టూ ఇయర్స్ కంప్లీట్ అయ్యి థర్డ్ ఇయర్లో అయితే రన్నింగ్ అవుతుందన్నమాట. ఇంకెట్లనో అమ్మకు కూడా బట్టలు పెట్టాలి కాబట్టి ఇప్పుడే తీసుకున్నాం అనమాట చీరని. అమ్మకైతే బట్టలు పెట్టినట్లు ఏం కాదు, ఇది సపరేట్గా ఇంకా మేము తీసుకుంటున్నాం కాబట్టి అమ్మ కూడా తీసుకున్నాము. ఇదైతే ఫస్ట్ శారీ అనమాట. ఇది వచ్చేసి బేబీది అనమాట శారీ. ఇది ఒక్క కలర్ అంటాం కదా, అట్లా ఒక్క కలరు ఎల్లో కలర్ అనమాట చీర అయితే.
దీన్ని ఈ శారీస్కి ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే మనం మగ్గం వర్క్ కానీ లేదా కంప్యూటర్ వర్క్ కానీ వేయించుకోవాల్సిన అవసరం లేదండి. శారీస్కి బ్లౌజెస్కి వాళ్ళు అప్పుడే డిజైన్ అయితే వచ్చిందనమాట. అందుకనేసి మేము ఈ చీరలు అనేది సెలెక్ట్ చేసుకున్నాము. మేము ఎప్పుడు తీసుకున్నా కూడా ముగ్గురు ఒకే ప్యాటర్న్లోనే తీసుకుంటాం అనమాట శారీస్ అయితే. కాకపోతే కలర్స్ ఒకటి డిఫరెంట్గా తీసుకుంటాము. ఇదైతే అమ్మదనమాట. ఇది కలర్స్ అయితే నాకు తెలియదండి. దీనికి పర్పుల్ కొంచెం లైట్ ఏమో అంటారు కలర్ అయితే నాకు తెలియదు, కానీ అమ్మ శారీ అయితే ఇట్లా ఇట్లా వచ్చిందనమాట. డిజైన్ అమ్మది ఒకటి వేరే వచ్చింది, నాది బేబీది ఇద్దరిది ఒకే డిజైనే వచ్చింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నా చీర అనమాట. నాది ఎల్లో అండ్ గ్రీన్ కాంబినేషన్ అనమాట చీర అయితే. నాకు చాలా చీరలు ఉన్నాయన్నమాట ఎల్లో అండ్ గ్రీన్లో. కాకపోతే నాకు ఎందుకో ఎల్లో అండ్ గ్రీన్ అనేది కొంచెం ఇష్టం అనమాట చీరల్లో. నాది ఈ ఈ ప్యాటర్న్లో వచ్చింది. బేబీది నాది సేమ్ డిజైన్ అనమాట. చీరలు అయితే ఇలా ఉన్నాయండి. చీరలు అయితే ఎలా ఉన్నాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. ఇంకా రేట్స్ కూడా అంత ఎక్కువ ఏమి ఉండదన్నమాట. ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపే, ఈ ఫిఫ్టీన్ హండ్రెడ్ అనమాట ఈచ్ శారీ వచ్చేసి. ఇవి వచ్చేసి లైనింగ్స్ కూడా ఇక్కడే తీసుకున్నాను. ఇక్కడే కట్ చేసి స్టిచ్ చేసుకోవడం కొంచెం లేట్ అవ్వచ్చు, కానీ ఇక్కడే స్టి కటింగ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. కటింగ్ చేసి పెట్టుకుంటే ఎప్పటికైనా స్టిచ్ చేసుకోవచ్చు అనేసి. ఇప్పుడు దగ్గరలో vinayaka chavithi వస్తుంది కాబట్టి చీరలు అయితే కొత్తవి తెప్పించినారండి, అందుకనేసి తీసుకున్నాము.
పిల్లలు లేదా పిల్లలు వాడే ఉన్నాయా?
లోపల పెట్టిన
లోపల ఉన్నాయా? ఇవి మా ఆయన ఓపెన్. ఇది మా ఆయనకి, ఇది మా మరిదికి, ఇది మా మరిదికి, ఇది మా ఆయనకి.
ఇది ఒకటి.
నువ్వు పక్కన పో ఫ్రెండ్స్,
ఏ పక్కవా చిన్ను
నువ్వు పక్కన పో, వీడియో తీసేటప్పుడు అవుతారు. కసాపం ఫ్రెండ్స్, నువ్వు పక్కన పో. లోపల ఇంకో కవర్ ఉంది తీసుకురా.
మూడు కవర్లా?
చిన్ను నువ్వు పక్కన పోరా, ఎందుకు దీంట్లో లెగ్గింగ్స్ చిన్ను షర్ట్ ప్యాంట్
షర్ట్ వేసుకోడా వీడు?
వానికి కుట్టిపోయాడు ఒకసారి. కొత్తది అది ఇంకా చిన్ను షర్ట్
వాళ్ళ బాబాయిది చిన్నది ఒకటి ఉంటుందేమో.
ముగ్గురివి ముగ్గురికి సేమ్ ఇదే రొంత బ్లాక్ వచ్చింది కాబట్టి పేరు. ఇవి ఫ్రెండ్స్ మా shopping.
చెప్పు.
ఇవి ఫ్రెండ్స్ మా shopping. మేము కసాపురం పోతాం నెక్స్ట్ వీక్. ఆ వ్లాగ్ కూడా అప్లోడ్ చేస్తాం. చిన్న ఆమె అవి కూడా మీ మేడం చూస్తా అంటారు, ట్యూషన్ మేడం.
చిన్నుకి ఏంటంటే ప్రాబ్లము, ఫుల్ షర్ట్లు అయితే వేసుకోడు, జీన్స్ ప్యాంట్లు కూడా వేసుకోడు అనమాట. షార్ట్స్ అట్లాంటివే కావాలి చిన్నుకైతే. ఇంక ఇక్కడ అల్లరి చేస్తున్నాడని చెప్పేసి బేబీ మీ మేడంకి చూపిస్తా అని వీడియో అయితే తీస్తుంది. నేనైతే బ్లౌజెస్ కటింగ్ అయితే చేస్తున్నాను. ఎండ అయితే ఫుల్గా ఉంటుంది, అయినా కూడా వినరనమాట, ఎండలోనే తిరుగుతూ ఉంటారు. ఆ చైర్ని నెత్తి మీద వేసుకొని తిరుగుతుంటే వాళ్ళ బాబాయ్ అయితే ఎత్తుకున్నాడు అనమాట చిన్నునైతే. ఇంక ఇది ఊర్లో ఫ్రెండ్స్ వ్లాగ్ అయితే. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా దగ్గరలో మేము ఇది కసాపురంకి వెళ్ళాలన్నమాట. అందుకనేసి నేను లాస్ట్ టైం ఒక వీడియోలో మా ఆయనకి బ్రాస్లెట్ అయితే తీసుకున్నాను కదా, అవనేది ఎక్కువ హీట్ అయిపోయినాయి అన్నమాట. హీట్కి నల్లగా అయిపోయినాయి అన్నమాట. నేను ఒక టిప్ అయితే చెప్తున్నాను ఈ వీడియోలో. ఇక్కడ కొంచెం స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న గిన్నెలో వాటర్ వేసుకున్న తర్వాత బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ వేసి మన వెండివి ఏమైనా కానీ గొలుసులు కానీ బ్రాస్లెట్లు కానీ ఏమైనా కానీ వేసి ఒక హాఫ్ అన్ అవర్ పైన మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడకబెడితే దాంట్లో ఉండే మురికంతా వెళ్ళిపోయి క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఎవ్రీ ఇట్లా ఎవ్రీ టైం ఇట్లా పోయినప్పుడు నేను ఇట్లానే చేసుకుంటుంటాను. లిక్విడ్ అయినా వేసుకోవచ్చు, సర్ఫ్ ఎక్సెల్ పౌడర్ అయినా వేసుకోవచ్చు అనమాట. నేనైతే రిన్ లిక్విడ్ అయితే వేసుకున్నాను. ఇది నా పాత మొబైల్ అనమాట. పాతదేం కాదు, టూ ఇయర్స్ పైన అవుతుంది తీసుకుని ఫోను. ఎందుకో పనిచేయట్లేదు అనమాట. దీన్ని అమ్మకి ఇచ్చేయాలి అనుకుంటున్నాను. ఇంకా ఈలోపే ఇవైతే ఉడికిపోయినాయి అన్నమాట. ఎక్కువ మురికైతే ఉంది దీనిలో. చూడండి ఎంత బ్లాక్ కలర్ వచ్చేసిందంటే దీనిలో ఉండే మురికి మొత్తం బయటకు వచ్చేసింది. ఇంకా నెక్స్ట్ అయితే ఇవి ఒక పక్కన తీసి పెట్టుకుని క్లీన్ వాటర్లో అయితే వేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు చల్లగయ్యే వరకు పెట్టుకున్న తర్వాత కోల్గేట్ పేస్ట్ అయితే ఉంటుంది కదా, మన పాత బ్రషెస్ మనము యూజ్ చేయనివి బ్రష్లు ఏవైనా తీసుకుని దానికి మొత్తం ఇవైతే నా గొలుసులు అండి. చూడండి ఎంత బ్లాక్ అయిపోతాయంటే, ఇక్కడ అనంతపూర్లో నీళ్ళైతే మంచివే కానీ గొలుసులు మాత్రం ఇట్లా బ్లాక్ అయిపోతూ ఉంటాయి. ఇట్లా అయిపోయినాయని చెప్పేసి ఇట్లా ఎప్పుడు నల్లగైనా నేను ఇట్లే చేస్తూ ఉంటాను. నల్లగైన ప్రతిసారి మనం గోల్డ్ షాప్కి వెళ్ళి అక్కడ అంటే మెరుగు పట్టించడము ఇట్లాంటివన్నీ చేస్తే వెండి కూడా అరిగిపోతుందంట. వాళ్ళు కెమికల్స్ అవి ఇవి వాడుతుంటారు కాబట్టి. అందుకనేసి నేను ఎవ్రీ టైం ఇట్లనే చేసుకుంటూ ఉంటాను నల్లగైనప్పుడల్లా. పిల్లలవి బ్రాస్లెట్లు, చైన్లు కూడా తీసుకున్నాను కదా, అవి కూడా చేద్దాం అనుకున్నాను. ఏమంటే వాళ్ళు స్కూల్కి పోయినారు కాబట్టి నావి మా ఆయనవి చిన్నవి బ్రాస్లెట్ ఉంటే అదొక్కటి వేసేసాను అనమాట. ఇట్లా బ్రష్ పైన పేస్ట్ వేసి మొత్తం మనం ఇట్లా రబ్ చేసుకుంటే మురికి మొత్తం పోయి కొత్త దానిలాగా మెరిసిపోతూ ఉంటాయన్నమాట. దీంట్లో ఇంకా ఉంటే నిమ్మకాయ రసం కూడా వేసుకోవచ్చు. సిట్రిక్ యాసిడ్ కాబట్టి నిమ్మకాయ బేకింగ్ సోడా వల్ల కలర్ అనేది బాగా వస్తుంది అనమాట, షైనింగ్ అనేది వస్తుంది గొలుసుల్లో. చూసారు కదా మా ఆయనది బ్రాస్లెట్ కూడా ఎలా అయితే మెరిసిపోతుందో. నేను ముందు చూపించినప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ అయితే ఉందన్నమాట. బ్రాస్లెట్ కూడా కొంచెం షైనింగ్ అనేది వస్తుంది. ఈ టిప్ మీకు నచ్చితే ఫ్లా ఫాలో అయిపోండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని అయితే. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, తప్పకుండా నచ్చుతుంది. Thanks for watching the video.